జాతకంలో మనసుకి అధిపతి చంద్రుడే, మనకారగన్ అని చెప్తారు. జాతకంలో మనకారగన్గా ఉండే చంద్రుడు బలం లేనివాడు అవుతాడు. దాంతోపాటు మాణి ఉంటే లేదా రాహువు దర్శనం ఉంటే అతనికి మానసికమైనటువంటి వ్యాధి ఉంటుంది. మానసికంగా బాధించబడమే మనోరోగం. అది పలు విధాలుగా ఉంటుంది. చాలా మంది అకాలంగా కోపగించుకుంటూ ఉంటారు, భయంకరమైన కోపం ఉంటుంది. మరికొంతమంది అయితే ఎవరితోనూ మాట్లాడకుండా ముభావంగా ఉంటారు. వాళ్ళు వాళ్ళ లోపలే ఉంటారు. వాళ్ళకి సంబంధించి ఈ ప్రపంచంలో వాళ్ళు మాత్రమే ఉంటారు. వేరే ఎవరితోనూ మాట్లాడరు, ఎవరితోనూ ఏ విధమైన స్నేహం, రిలేషన్షిప్ లేకుండా ఒంటరిగా ఉంటారు. కొంతమంది అయితే స్నానం చేయరు, బ్రష్ చేయరు, ఏమీ చేయరు. అటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది అయితే ప్రతిదానికి సందేహపడుతూ ఉంటారు. అనవసరంగా సందేహపడడం అనేది ఒక విధంగా మనోరోగమే. భర్త మీద భయంకరమైన సందేహం మీకు.